ఇప్పుడు టైం 12 అయిందండి. నాకైతే నా పొట్ట అయితే ఫుల్గా ఆకలి ఆకలి నరిచేస్తుంది. అందుకని ఇప్పుడు మనము కాకరకాయ పొడి కూర చేసేసుకుందాం. వచ్చేయండి. మర్చిపోయానండి, అందరికీ నమస్కారం. ఈ విషయంలో నాకు ఆకలి వేస్తోందన్న విషయంలో ఈ నమస్కారం పెట్టడమే మర్చిపోయా, ఏమనుకోకండి యూట్యూబర్స్. రండి, కాకరకాయ పొడి కారం ఎలా పెట్టేసుకోవాలో చూసేసుకుందాం. ఇప్పుడైతే ముందుగా కాకరకాయకి ఆపరేషన్ చేసేద్దాం. అంటే ఏంటి, పొట్ట కోసేద్దాం. వచ్చేయండి. దీని లోపల ఉన్న ఇవి ఉన్నాయి కదా సీడ్స్, అవన్నీ చేత్తో ఇట్లా లాగేసుకుందాం. ఇదిగోండి, ఇలా కాకరకాయకి ఆపరేషన్ చేసిన తర్వాత దీని లోపల ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేసుకోవాలి. అలా ఈ కాకరకాయలన్నిటిని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము కాకరకాయల లోపల ఉన్న గింజల్ని తీసేసుకున్నాము. మనము పొడికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేసుకుందాం. వచ్చేయండి. ఒక 3 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 5 రెమ్మల కరివేపాకు, ఒక పెద్ద ఎండు కొబ్బరి చిప్ప ముక్కలు, 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూన్ పసుపు, తగినంత ఇంగువ, వెల్లుల్లి, ఉప్పు, కారం, ఒక 5 ఎండుమిరపకాయలు, నూనె. ఇప్పుడు మనము వీటన్నిటిని వేయించేసుకొని పొడి కొట్టేసుకుందాము. వచ్చేయండి. ఇప్పుడు మనము కూరలోకి పొడి కావాలి కదా, ఆ పొడి కోసం మనము బాండి పెట్టేసుకొని ఆ పదార్థాలన్నీ వేయించేసుకుందాం. ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన వెంటనే ఒక 5 ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఒకసారి దాన్ని ఇట్లా వేయించేసుకొని కొంచెం లైట్గా వేగాయి అని తెలిసిన వెంటనే కరివేపాకు వేసుకుందాం.
ఇప్పుడు మనము ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా వేసుకుందాం, సన్నగా కట్ చేసుకొని. అవి కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకుందాం. ఇప్పుడు మనము ధనియాలు జీలకర్ర రెండు కలిపి వేసేసుకొని ఇలా వేయించేసుకుందాం. అవన్నీ కొంచెం దోరగా వేయించేసుకుందామండి. కొంచెం పచ్చి వాసనగా ఉంటే స్మెల్ బాగుండదు, అందుకని కొంచెం దోరగా వేయించేసుకొని దంపేసుకోవాలి. ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని ఇట్లా తీసేసుకొని ఇట్లా వేయించేసుకుందాం. ఇప్పుడు మనం దించేసుకుందాం. ఇప్పుడు మనము పొడి మిశ్రమాన్ని మొత్తం వేయించుకున్నాం కదా, దాన్ని తీసుకెళ్ళేసి దంపేసుకుందాం. రండి, వచ్చేయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ఇలా రోట్లో వేసుకొని దంపేసుకుందాం. నాకైతే ఈ మిశ్రమాలు మొత్తం కలిపితే వచ్చే స్మెల్ ఉందండి, వావ్, అసలు నాకు ఎంత బాగా నచ్చిందో. మీకు రావట్లేదుగా ఈ స్మెల్, మీరు ఒకవేళ చేసుకుంటే మీకు వస్తుంది. అందుకని మీరు కూడా ఇంత మంచి స్మెల్ని పీల్చాలి అని అనుకుంటుంటే మీరు ట్రై చేయండి ఈ వంటకం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇంత మెత్తగా దంపేసుకున్న తర్వాత మనము ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి ఉప్పు, తగినంత ఉప్పు, చిటికేడు పసుపు, లైట్గానే వేసుకుందాం కారము, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, దానికి దీనికి ఎక్కువ ఘాటు వచ్చేస్తుంది. అందుకని కొంచెమే కారం వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తం కలిసేలాగా ఒక్కసారి చేత్తో ఇలా దంపేసుకుందాం. ఇట్లా గరిటతో అనుకుంటూ దంపుకుంటే ఏంటంటే మనకి కలుస్తుంది బాగా.
ఇప్పుడు ఈ మిశ్రమం బాగా కలిసిపోయిందండి. మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నాకైతే ఈ కూర మాత్రం చాలా ఇష్టమండి. కొబ్బరి మాత్రం మెత్తగా ఉంటే అస్సలు బాగోదని నేనైతే విడిగానే వేయించుకొని ఇలా దంపుకున్నాను. ఇప్పుడు మనము కాకరకాయల్ని తీసుకొని ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ కూరకి ఈ సైజు కాకరకాయలు ఉంటేనే బాగుంటాయి. కాకరకాయల్ని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మంట వేయించుకోవాలండి, లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉండి టేస్ట్ మాత్రం అస్సలు బాగుండదు. ఏమండి, మనం ఇంకా మన ఇంట్లో మొక్కలు వేయాలండి. నేనైతే ఆకుకూరలు పండిద్దాం అనుకుంటున్నా గాయస్. ఆకుకూరలు పండిస్తే ఎలా ఉంటుందంటారు? ఏం లేదు, మెంతి కూర, పుదీనా అలా పండిద్దాం అనుకుంటున్నా. నాకు చాలా ఇష్టం. కానీ ఏంటంటే మాకు కోతులు ఎక్కువ, దానివల్ల అది వెంటనే పీకేస్తాయేమో అని చెప్పేసి మేము మొన్నైతే మామిడి అల్లం వేసాము. అదంతా అసలు ఎంత పాడు చేసి పెట్టినాయో. లేవు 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 అనుకున్నాం, కానీ వచ్చేసినాయి. వచ్చేసి వాటి పని వాటి చేసుకొని హడావిడి చేసేసి వెళ్ళిపోయినాయి. మా చెట్టుకి నిమ్మకాయలు పూసినాయి, చూసారా మీరు? రండి చూద్దాము. ఇదిగోండి, చాలా మంత్స్ తర్వాత వచ్చినాయి గాయస్. చూడండి, మాకు జామ చెట్టు ఉంది కానివ్వండి, వినాయక చవితికి మాత్రం ఖచ్చితంగా ఒక ఫ్రూట్ ఇస్తుంది. ఇదిగోండి రండి, ఆ జామ చెట్టు ఇలా పిందెలు వస్తున్నాయి కానివ్వండి, ఓన్లీ ప్రతి వినాయక చవితికి మాత్రం ఒక్క పిందైనా కనెక్ట్ కాదు, ఖచ్చితంగా చిన్న కాయ అయినా ఇస్తుంది మా జామ చెట్టు మాకు. అందుకే దీన్ని తీసేయాలనిపించదు, కానీ అడ్డంగా ఉంటుంది కానివ్వండి, మనసు ఎందుకు ఒప్పుకోదు, అలానే ఉంచేసాము. రండి ఒకసారి కూర వేగిందో లేదో, 50% మాత్రమే వేయించుకోవాలి. అది వేగిందో లేదో చూసేద్దాం.
ఇంకొక 10 నిమిషాలు వేయించేసుకుందాం. ఏం లేదు, ఒక 50% ఇలా వేయించుకున్న తర్వాత మనము ఆ కూర ఉంది చూసారా, పొడి దాంట్లో స్టఫ్ చేసుకొని ఇంకొంచెం సేపు మగ్గించుకుంటే మన కాకరకాయ పొడి కూర రెడీ. అంతే. మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలుసా అండి? తెలిస్తే నాకు కమెంట్లో చెప్పేయండి, ఓకేనా?
ఇప్పుడు కాకరకాయలు 50% వేగేసాయండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. వీటిని చల్లార్చేదాకా ఉంచుకొని ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మనం పొడిని దాంట్లో కూరేసుకుందాం. ఈ లోపల మిగిలిన కాయల్ని వేసేసుకుందాం. ఇప్పుడు మనము ఈ వేయించుకున్న కాకరకాయలోకి ఈ పొడిని స్టఫ్ చేసుకుందాం. ఇట్లా స్టఫ్ చేసుకొని ఇట్లా చేత్తో ఇట్లా అనుకుంటే ఏంటంటే పిండి బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనము పాత బాండి తీసేసుకొని ఒక పెద్ద మూకుడు లాంటిది పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని అది కాగిన తర్వాత మనం ఇట్లా పిండి స్టఫ్ చేసుకున్నాం కదా పొడి, ఆ కాకరకాయలన్నింటినీ ఇలా వేసుకుందాం. ఇప్పుడు మనకి పిండి ఉంది కదా ఈ పొడి, దాన్ని కూడా నిదానంగా ఇలా వేసేసుకుందాం. నిదానంగా కాకరకాయలో ఉన్న మనం స్టఫ్ చేసి పెట్టిన పిండి పోకుండా ఇట్లా పై పైన జాగ్రత్తగా తిప్పేసుకోవాలి. దీన్ని దించేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూసేసుకుందాం, వచ్చేయండి.
రండి, ఇప్పుడు కర్రీ అయిపోయింది కదా, మనము టేస్ట్ ఎలా ఉందో ఏంటి అనేది చూసేద్దాము, వచ్చేయండి. వావ్, అసలు చూడండి లోపల ఎంత బాగా ఉడికిందో. మనం ఈ పొడి వేసిన తర్వాత కూడా లోపల ఈ విడిగా వేయించడం వల్ల పొడి చూసారా దానికి పట్టేసింది. ఇప్పుడు మనము అన్నం పెట్టేసుకుందాం. నాకైతే కర్రీ స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. మరి టేస్ట్ చూసేద్దాం ఎలా చేసుకున్నామో ఏంటో అనేది.
చాలా అంటే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, మాట్లాడలేకపోతున్నా. కూర మాత్రం చాలా బాగా లోపల వేగింది అండ్ ఇక్కడ కూడా సైడ్స్ కూడా చాలా బాగా వేగింది. మీరు ట్రై చేయండి, నాకైతే బాగా నచ్చింది. నాకైతే అన్నంలో కన్నా విడిగా తింటేనే చాలా బాగా నచ్చింది. అదుర్స్.